Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నోటిఫికేషన్ ఇప్పుడే వచ్చింది. ఇప్పుడే వచ్చిన ఈ నోటిఫికేషన్ మన రాష్ట్రంలోనే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. అప్లికేషన్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. తెలంగాణలోనే ఈ జాబ్స్ అనేటివి ఉన్నాయి. ఈ జాబ్స్కి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్కి సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్లో వివరాలు చూసుకుంటే మనకు ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ కింద మనకు ఆరు వేకెన్సీలు ఉన్నాయి మొత్తం. సో అదేవిధంగా junior engineering assistant grade two కింద రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ కింద ఇన్స్ట్రుమెంటేషన్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు junior engineering assistant grade two ఇన్స్ట్రుమెంటేషన్లో నాలుగు వే వేకెన్సీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ ఎలక్ట్రికల్లో ఒక వేకెన్సీ, అదేవిధంగా junior engineering assistant grade two మెకానికల్లో మూడు వేకెన్సీలు, అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ ప్రొడక్షన్కి సంబంధించి ఆరు వేకెన్సీలు, junior engineering assistant grade two production సంబంధించి పదకొండు వేకెన్సీలు అంటే ఉన్నాయి. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు Ramagundam fertilizers and chemicals limited, Peddapalli district రామగుండంలో ఉంది. సో దీని ద్వారా ఈ ఉద్యోగాల భర్తీ అనేది చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు డబ్ల్యూ త్రీ కింద పే స్కేల్ కోడ్ వచ్చేసి ఇరవై మూడు వేల నుంచి యాభై ఆరు వేల ఐదు వందలు అనేది శాలరీ ఉంటుంది. So junior engineering assistant grade two production, mechanical instrumentation, chemical lab and office assistant grade త్రీకి సంబంధించి శాలరీస్ ఉంటాయి. అదేవిధంగా డబ్ల్యూ సిక్స్ కింద ఇరవై ఐదు వేల నుంచి డెబ్బై ఏడు వేల వరకు engineering assistant grade two production, electrical ఇన్స్ట్రుమెంటేషన్లో ఉంటాయి. సో అదేవిధంగా మనకి వీటి అన్నిటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి ప్రొడక్షన్ సంబంధించి minimum eighteen years, maximum thirty years ఇచ్చారు. B S c with physics, chemistry and mathematics లేదా డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ లేదా టెక్నాలజీ ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. సో అదేవిధంగా engineering assistant grade two production సంబంధించి minimum eighteen years, forty years maximum ఇచ్చారు. అది కూడా డబ్ల్యూ సిక్స్ కింద. So B S c with physics, chemistry and mathematics లేదా డిప్లొమా ఇన్ ఇంజ కెమికల్ ఇంజనీరింగ్ లేదా టెక్నాలజీ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అడుగుతున్నారు. అదేవిధంగా junior engineering assistant grade two mechanical సంబంధించి డబ్ల్యూ త్రీ కింద minimum eighteen years, maximum thirty years, diploma in mechanical engineering and technology ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. డబ్ల్యూ సిక్స్ కింద మనకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది మనకు ఖచ్చితంగా డిగ్రీలో ఉండాలి.
S C S T P W D candidates అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. Junior engineering assistant grade two instrumentation కింద అయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Diploma in instrumentation or instrumentation and control or electronics and instrumentation or electronics instrumentation and control or industrial instrumentation or process control instrumentation or electronics and electrical or applied electronics and instrumentation or electronics and communication or electronics and control engineering ఇచ్చారు. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. సో అదేవిధంగా దీనిలోనే మనకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో డబ్ల్యూ సిక్స్ కింద ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి గ్రేడ్ టూ కింద కెమికల్ ల్యాబ్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. బీఎస్సీ డిగ్రీలో కెమిస్ట్రీ ఒక సబ్జెక్ట్గా ఉండాలి. సో అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి graduate degree in discipline must have advance computer skills in M S Office, Excel, PowerPoint, Word ఇచ్చారు. సో దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. సో వీటన్నిటికి సంబంధించి మనము ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. సో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు కట్ ఆఫ్ డేట్ చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా date of commencement of applications అంటే ఈ రోజు నుంచి అప్లికేషన్ మొదలయ్యి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు పది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు అనేది లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇచ్చాను. వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వెబ్సైట్లో నే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, వేరే వెబ్సైట్లో చేసుకోవడానికి రాదు. సో వీటికి సంబంధించి మనకు పోస్టులు కనుక ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నట్టయితే ముప్పై ఒక్క పోస్టులు వచ్చేసి మనకు రామగుండం యూనిట్లో ఉన్నాయి. ఒక నాలుగు పోస్టులు మాత్రం నోయిడా ఆఫీస్లో ఉన్నాయి. మొత్తం మనకు ముప్పై ఐదు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో వీటన్నిటికి సంబంధించి ఈ విధంగా ఉంది. ఫైనల్ సెలక్షన్ వచ్చేసి మనకు మార్క్స్ ఏదైతే టెస్ట్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మార్క్స్ వస్తాయో ఆ మార్క్స్ ఆధారంగా, అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి ఇచ్చారు. టెస్ట్ వచ్చేసి మనకు ఎగ్జామినేషన్ సెంటర్ చాలా ఉన్నాయి. హైదరాబాద్, బెంగళూరు ఇలా చాలా సెక్ష ఉన్నాయి, ఆంధ్రాలో కూడా ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి మనము ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంది. S C S T P W D ex service man అయితే అప్లికేషన్ చేసుకోవాల్సిన ఎగ్జామ్ ఫీజు లేదు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.